ఇప్పుడే తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దు అడవుల్లోకి వచ్చాం. నిన్న మీకు చెప్పినట్లుగా పుట్టగొడుగులు ఒక ప్రాంతంలో ఉన్నాయని అయితే స్థానికులు ఫోన్ చేశారు. అక్కడ అది కవర్ చేద్దామని అయితే వచ్చాం. కానీ చుట్టూరు మొత్తం కూడా వర్షం పడుతుంది. అడవిలో ఎక్కడ చూసినా కూడా వర్షం పడే పరిస్థితి ఉంది. అందుకనే ప్రస్తుతం ఇక్కడ ఆగాము.
ఉంటాయి కానీ అన్ని పుట్టలు రావు. కానీ అవి వస్తే రెండే వస్తాయి, ఎందుకంటే జోడి భార్య భర్త లెక్క. రుచి బాగుంటాయి మంచిగా. ఈ కోడి మాంసానికి అంత ఎక్కువ రుచి ఉంటుంది సార్.
ఇదిగో ఇది చెద
అదే చేత
చూస్తున్నాం కదా, ఇది చెద, ఈ పురుగులు అనమాట. కొంచెం ఇంట్రెస్ట్ వినటానికి కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఒక పురుగు నుంచి రావడం, ఉరుములకి ఒక సంబంధం ఉండడం.
పూత పూత వచ్చి ఇప్పుడు పెద్దగా అయితే పెద్దగా అయితేనే కొంచెం మంచిగా కనపడతాయి. మొత్తం చిన్న చిన్నవి వచ్చినాయి కాబట్టి కొంచెం లావు అయితే ఇంకా మంచిగా సూపర్ కనపడతాయి. దీనంత లావు ఉంటే
ఎండ్రికాయలు కూడా దొరికినాయి.
ఏ ఎండ్రకాయలా ఎక్కడ తెచ్చావి?
ఇది అవి అక్కడ వాగులో కొద్దిగా నీళ్ళు ఉంటే అక్కడ కాల్చుకొని అయినా తినాలి.
వాగులోనా?
ఎక్కువ దొరికితే వండుకోవాలి, ఈ రెండు దొరికినాయి కాల్చుకొని తింటాం.
కాల్చుకొని తింటావా?
కాల్చుకొని తినాలా మళ్ళీ.
కాల్చుకొని అన్నంతో తింటాం.
Please subscribe Jungle Times. Subscribe చేసిన తరువాత గంట బెల్ కొట్టడం మర్చిపోకండి.
ప్రకృతి వరప్రసాదాలు ఏమిటంటే పుట్టగొడుగులని ఇట్టే చెప్పేయచ్చు. ప్రస్తుతం దండకారణ్యంలోని వర్షాలు కురుస్తున్న నేపథ్యంలోనైతే అడవుల్లో ఉన్న పుట్టలపైనైతే పుట్టగొడుగులు అయితే వెలుస్తున్నాయి. ఈ పుట్టగొడుగులకైతే చాలా ప్రాధాన్యత ఉంటుంది. చాలామంది వీటిని తినేందుకైతే ఇష్టపడుతుంటారు. ప్రస్తుతం పెద్ద పుషాలు నడుస్తున్న నేపథ్యంలోని దానితో పాటుగా వర్షాలు అటు ఉరుములు మెరుస్తున్న క్రమంలోని దండకారణ్యంలో ఉన్నటువంటి పుట్టల మీద అయితే ఆ పుట్టగొడుగులు అయితే వెలుస్తున్నాయి. ఆ పుట్టగొడుగులను మనం చూడాలి అని అంటే చాలా కష్టం. అంటే అవి వెలిసినప్పుడు పుట్ట మీద ఉన్నప్పుడు అయితే అవి మనకు కనపడటం అనేది జరగనే జరగదు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఆదివాసులు అందరూ కూడా వాటిని ఇష్టంగా తింటారు కాబట్టి వాటిని అన్నీ పీకేస్తుంటారు. అలాగే మార్కెట్లో కూడా చాలా డిమాండ్ ఉంటుంది. ఆ కిలో వెయ్యి నుంచి రెండు వేల రూపాయలు చెప్పినా కూడా ఆశ్చర్యం లేదు. ఆ రెండు వేల రూపాయలు ఇచ్చినా కానీ అమ్మేవాళ్ళు లేరు. అంటే అంతటి ప్రాధాన్యత ఇది ఇప్పుడు ఈ పుట్టగొడుగులకి అవుతుంది. మీకు నేను ఈ వీడియోలోని దండకారణ్యంలో ఒక పుట్ట మీద వెలిసినటువంటి పుట్టగొడుగులను చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. అయితే మీరు అనొచ్చు, పుట్టగొడుగులు కనిపించవని మీరే చెప్పారు కదని. అయితే మనం ఒక స్థానికులతో మాట్లాడాము. లాస్ట్ టైం మన వీడియోలకి చాలా సహకారం అందించిన ఉంగయ్య అనే వ్యక్తి ఒక పుట్ట మీద పుట్టగొడుగులను చూసిన తర్వాత మనకైతే సమాచారం అందించాడు. ప్రస్తుతానికి మనం ఛత్తీస్గఢ్ తెలంగాణ సరిహద్దులో ఉన్నటువంటి కందిపాడు అనే గ్రామంలో ఉన్నాం. ఇది పూర్తిగా వలస ఆదివాసీ గ్రామం. గ్రామంలో నుంచి దాదాపుగా ఐదు కిలోమీటర్ల అడవిలో జర్నీ చేస్తే ఆ పుట్ట ఉన్న ప్రాంతానికి అయితే మనం వెళ్ళొచ్చు. మనమైతే ప్రజెంట్ అయితే అక్కడికైతే రావడం అయితే జరిగింది. అడవిలోని మనకు పుట్ట చూపించినటువంటి ఉంగయ్య కూడా ఇప్పుడు ఆ పుట్ట మీద ఉన్నటువంటి పుట్టగొడుగులను తీసే ప్రయత్నంలో ఉన్నాడు. ఈ మన దగ్గరలోనే ఉన్నాడు. మనం ఒక్కసారి వెళ్ళి మీకు ఆ పుట్ట మీద ఉన్నటువంటి ఆ పుట్టగొడుగులు వాటిని ఎలా తీస్తారని కూడా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను.
ఇదంతా కూడా అడవే. మనం దాదాపుగా ఐదు కిలోమీటర్లు అడవిలోనైతే జర్నీ చేసి ఈ ప్రాంతానికి వచ్చాం. మనం వచ్చే క్రమంలోని కూడా భారీగా వర్షం పడింది. ఆ వర్షంలో తడుచుకుంటూనైతే మనమైతే ఇక్కడకు రావటం అయితే జరిగింది. ఉంగయ్యా, ఇక మన మన ఎప్పుడు మన వీడియోలకి ఉంగయ్య అనే వ్యక్తి మనకు ఎప్పుడు కూడా ఇవన్నీ చూపిస్తుంటాడు. ఇగో ఇక్కడే ఉన్నాడు ఉంగయ్య అంటే ఈయనే. ఏంది పుట్ట దొరికిందా?
దొరికింది సార్, ఇప్పుడే దొరికింది.
ఇగో ఇగో మన ఉంగయ్య ఇతనే మనకు చాలా వీడియోలో కూడా మన వీడియోలో ఉంటాడు ఈయన. ఈ అడవిలోని అణువణువు ఎక్కువగా తెలుస్తుంటుంది. అంటే కూలి పని చేసుకునే వ్యక్తి అడవిలో దొరికేటువంటి వస్తువులు, ఇక్కడ ఉన్నటువంటి అటవీ ఉత్పత్తులను అమ్ముకునే జీవనం సాగిస్తుంటాడు. మంచి మనిషి అని చెప్పుకోవాలి. ఏది ఎక్కడున్నాయి?
అక్కడ ఉన్నాయి సార్,
నడు నడు మనం చూడొచ్చు.
చూడొచ్చు. ఇగో
ఇగో పుట్టగొడుగుల మీద ఉన్నటువంటి గుట్ట, ఒక పుట్ట మీద వెలిసినటువంటి పుట్టగొడుగులు ఇవి అని మనం చెప్పుకోవాలి. వాస్తవంగా మనం చెప్పుకుంటే ఈ పుట్టగొడుగులకు చాలా డిమాండ్ ఉంటుంది. కనీసం పుట్టగొడుగులు అమ్మే వాళ్ళు కూడా ఉండరు. ఎందుకంటే ఇవి సహజ సిద్ధంగా పుట్టల మీద వచ్చే పుట్టగొడుగులు ఇవి. కేవలం ఇవి చెద నుంచి వస్తాయి. పురుగులు పెట్టే చెద నుంచి ఈ పుట్టగొడుగు అయితే తయారవుతుంది. మనం చూడొచ్చు ఇదంతా కూడా ఈ పుట్ట మొత్తం మీద కూడా చాలా పుట్టగొడుగులు వెలిసాయి. అంటే ఇవి రేపటికల్లా ఇంకా పెద్దగా అవుతాయి ఇవి.
పొద్దునే వచ్చినాం సార్, పొద్దునే వచ్చినాం, ఆరు గంటలకు లేచి వచ్చినాం.
యా
కొంచెం దగ్గర అంతా ఏడు కిలోల దాకా
పొద్దున్నే వచ్చారా?
దాకా తిరిగినాం కానీ ఎక్కడ దొరకలేదు. ఇది ఒక్కటే కనబడ్డది. ఇదే ఇప్పుడే
సరే ఒకసారి మనం మీరు ఇప్పుడు పీకండి, నేను వీడియో తీసుకుంటాను. సరే మనం చూపిద్దాం మన మన ప్రేక్షకులకు కూడా ఆ పుట్టగొడుగుల్ని అనేది చూపిద్దాం. అసలు ఇవి ఎట్లా వస్తాయి అనేది కూడా మనం వివరించే ప్రయత్నం కూడా చేద్దాం. సరే మీరు మీరు మీ పని చేస్తుండండి. చూడొచ్చు ఇదంతా పుట్ట, ఎంత పాముల పుట్ట.
ఇప్పుడు పీకుతామా సార్?
ఒక ఒక నిమిషం ఆగు. ఇదంతా పాముల పుట్ట. ఇది ఇక్కడ ఏం పాములు ఉంటాయో కూడా తెలవదు. పెద్ద పెద్ద హోల్స్ ఉన్నాయి ఇక్కడైతే. ఈ పుట్టల మీద నుంచే ఈ పా ఈ పుట్టగొడుగులు అయితే వస్తుంటాయి. ఒకసారి మనం చెప్పుకుంటే దండకారణ్యంలోనే నేను ఫస్ట్ టైం నేను ఈ ప్రాంతంలో తిరిగినా కానీ ఇలా పుట్టల మీద ఉన్నటువంటి పుట్టగొడుగులు చూడటం ఇదే మొదటిసారి. ఇలాంటి పుట్టగొడుగులు మనం ఎక్కడ చూసే పరిస్థితి, ఎందుకంటే వచ్చినా కానీ వెంటనే పీకేస్తారు. దాంతోపాటుగా ఇవి చాలా పోషక విలువలతో కూడినటువంటి పుట్టగొడుగులను మనమైతే చెప్పుకోవాలి. ఇవైతే మంచిగా పోషక విలువలు ఉంటాయని చెప్తారు. ఇవి చాలా డిమాండ్ ఉంటుంది. చాలా మాంసకృతులు, మనం చికెన్ మటన్లో కూడా లేనటువంటి మాంసకృతులు ఇందులో ఉంటాయని చెప్తారు. దాంతోపాటుగా టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మనం బయట దొరికే పుట్టగొడుగుల కన్నా ఇవి చాలా అద్భుతంగా ఉంటాయి. ఎన్నింటికి వచ్చావు
ఒక నా ఆరింటికి వచ్చింది సార్, పొద్దున్నే వచ్చింది ఆరింటికి.
పొద్దున? ఎక్కడెక్కడ తిరిగావు?
చాలా అడవిలో తిరిగినాం, ఒక కనీసం ఐదు ఐదు కిలోమీటర్ దాకా తిరిగినాం. ఇప్పుడే ఒకటే ఇప్పుడు దొరికింది, పొద్దున్నే వచ్చినాం.
ఒకటే పుట్ట దొరికింది.
కానీ ఏం తినలేదు కూడా.
మరి అన్ని తిన్నావా? టోపీ కూడా బాగుందిగా.
వాన వస్తాయని పొద్దున బాగా వాన కదా, చిలుకని పడతా ఉంటే వేసిన.
చినుకులు పడుతూ ఉంటుంది
మేము వచ్చేటప్పుడు కూడా వర్షం పడింది.
అదే అందుకే టేకాకులు తుప్పా చేసి ఇది తలకాయ పెట్టుకున్నాం.
రొట్టెలు.
పుట్టుకోకుల కోసం ఇంత తిరుగుతున్నాం.
అసలు మరి పుట్టగొడుగులు అసలు ఎప్పుడు వస్తాయి, ఏ కాలంలో వస్తాయి?
అవి చిన్న పెద్ద పూసాల మీద వస్తాయి సార్. పెద్ద ఇట్లా ఇది వస్తే ఒకటే రోజు వస్తే ఇంకో రోజు పాడైపోతుంది సార్.
అంటే ఎన్ని రోజులు వస్తాయి ఇట్లా?
అది సెద్ద తయారు చేస్తుంది, సెద్ద తయారైనాక సెద్ద మళ్ళీ తినేస్తుంది. ఇంకో రోజులు లేవు, ఉండవు. ఈ అట్ట ఇప్పుడు బొడ్డలు ఉన్నాయి, తర్వాత ఇంత పూస్తే ఇంకా పూసలేదు ఒకటి కూడా. పూసినప్పుడు మళ్ళీ అదే పురుగు వచ్చి దాన్ని ఎక్కి దాన్ని ఏమేసేస్తుంది. ఈ పురుగు ఈ పురుగు కాదు, అది చెద్ద, చెద్ద తినేస్తుంది.
పురుగు తయారైతుంది.
చెద్ద ఇది ఈ బొడ్డెని కన్నా మొత్తం తినేస్తుంది శుభ్రంగా.
ఇప్పుడు మరి ఇటు ఇట్లాంటి పుట్టలు ఎన్ని ఉన్నాయి ఇటువైపు మీ దగ్గర?
చాలా ఉన్నాయి కానీ అన్నీ రావు. ఈ ఎక్కడో ఒక చోటుల్లో వస్తాయి కానీ అన్నీ రావు. అన్నీ ఉండే కానీ అప్పుడు బాగా వచ్చేటి కొన్ని అవి ఉడుల కోసం అట్లా నిప్పు పెట్టి బాగా రొట్టెతో కొట్టారు. ఇంకా అందువల్ల మళ్ళీ సరే ఈ చెద్ద ఈ చెద్ద అంతా చచ్చిపోయింది. చచ్చి చచ్చిపోతే ఈ చెద్ద లేకుండా, అంటే చెద్ద ఉంటేనే కదా పుట్ట ఉండేది, చెద్ద మొత్తం చంపేశారు కదా, మరి ఎట్లా తయారైతే పుట్ట పుట్ట లేకుంటే మళ్ళీ అది ఈ పుట్టుకూకులు మళ్ళీ రావు.
అదే నువ్వు మీరు తిన్నారా ఇప్పటికి?
చాలా సార్లు తిన్నాం సార్, చాలా సార్లు తిన్నాం. ఎప్పుడెప్పుడు రుచి బాగుంటాయి మంచిగా.
బాగుంటుందా రుచి?
ఈ కోడి మాంసానికి అంత ఎక్కువ రుచి ఉంటుంది సార్, అలాగుంటాయి. అందుకే
ఇప్పుడు ఈ పుట్టలన్నీ ఏంటి పాములయా?
దీనిలో లోపల పాములు ఉండొచ్చు, ఏమి ఉండొచ్చు, కానీ మనం మనం చూసి అది ముందే లోపల వెళ్ళిపోతుంది ఏమో కానీ కానీ కనపడవు.
పాములు పాములు ఉంటాయి, ఉడుములు ఉంటాయి, పాములు ఉంటాయి, ఉడుములు ఉంటాయి దాంట్లోనే.
అన్నీ ఉంటాయి, ఏదైనా ఉంటాయి.
ఏ పురుగైనా దాంట్లోనే ఉంటుంది.
ఇంకా మనం ఏముంటాయి అని తెలియదు. మనకి కావాల్సింది పుట్టుకూకుల కోసం మనం పుట్టుకూకుల గురించే అవి పీకుతాం. కానీ పాములు ఉన్నా మనం ఏం చేయదు. ఒకవేళ
మనకి భయం అయిందా?
భయం మనం ఉన్నా మనం కొద్దిగా ఏదైనా రొట్ట ఏదో కొట్టుకుంటే అది లోపలికి వెళ్ళిపోతుంది, అప్పుడు పీకోవచ్చు.
గొడ్డలు బాగుంది ఇది. అంటే అడిగి వచ్చి ఇదే పట్టుకొస్తావా?
ఇదే పట్టుకొస్తా, ఎందుకంటే తో తోడు ఉండాలి కదా మనం. ఇప్పుడు అడవిలో గుడ్డేలు గిడ్డేలు ఉండే ఉంటే ఉంటాయని అందుకే
ఏ ఏదైనా ఉడుము ఏదైనా చెట్టు మీద ఎక్కితే చెట్టు దొర తొర్రలో తూరితే నరు నరుక్కోవటం గొడ్డలి కావాలి కదా, చేతిలో ఉంటేనే మంచిది.
గుడ్డలు ఉండాలి, అన్నీ ఉండాలి.
అన్నీ ఉండాలి, అది ఉంటేనే మాకు కూడా ఆయుధం.
ఆయుధం ఉంటేనే మేము అడవిలో తిరగలుగుతాం, లేకపోతే తిరగలేము.
అదే భయానికి ఏదైనా జంతువులకి.
భయానికి మనకు తోడు కదా, చేతికి ఏదైనా ఆయుధాలు ఉంటేనే మేము అడవికి పోతాం పొద్దున్న లేస్తే. లేచాక
ఇప్పుడు మరి ఇప్పుడు ఈ పుట్టగొడుగులు అన్నీ మనం తీస్తే, పుట్టగొడుగులు మొత్తం మనం తీస్తే ఒక కిలో వస్తాయి కదా?
కిలో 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 వస్తే
ఏమో వస్తాయి సార్, కిలో వస్తాయి. కిలో వస్తే ఇంకా అమ్ముకుంటే బాగానే డబ్బులు కూడా వస్తాయి. అందుకే ఒక రూపాయి అయినా వస్తాయి.
ఇవన్నీ
కానీ జనాలు
సగం
మీరు తీసారు కదా.
కదా.
ఇంకా
ఇక పొద్దున్నే వచ్చి ఉంగయ్య ఆరు గంటలకు వచ్చిండంట ఉదయం. అప్పటి నుంచి ఇగో వీటిని ఇన్ని ఇన్ని సేకరించాడు పాపం. ఇంకా దీని మీద తీస్తే మనకు చాలా వరకు కూడా పుట్టగొడుగులు వచ్చే పరిస్థితి ఉంది. ఒకసారి మనం చూడొచ్చు, పెద్ద పెద్దగా ఉన్నాయి పుట్టలు ఇవన్నీ కూడా.
జనాలు అయితే బాగా ఎగపడతారు సార్. చర్లలో అయితే చర్లలో అయితే ఎగపడతారు వీటిని చూస్తే.
అందరూ ఈ తసి తసి అంటారు, డబ్బులు ఇస్తాం తసి తసి అంటారు.
కావాలి.
అందుకే అందుకే దొరికితే ఎక్కువ దొరికితే అమ్ముకుంటాం, తక్కువ దొరికితే మేమే తింటాం.
అదే అదే ఇది ఉంగయ్య చెప్తున్నాడు. ఒకసారి మనం చూద్దాం ఇవన్నీ పుట్టలు కూడా. ఇప్పుడు ఇగో ఇవన్నీ ఇగో ఇవన్నీ చూడొచ్చు. చాలా చిన్నగా, అంటే ఇప్పుడే అంటే ఇవి రేపటికల్లా అయితే ఇంకా పెద్దగా అయితే ఇవి పుట్టగొడుగు అయితే వచ్చే అవకాశం ఉంది.
పూత పూ పూస పూతలాగా తయారైతాయి, పూతలాగా తయారైతాయి, పూసి పూస్తే అన్నమాట. ఇట్టా ఇట్ట పూస్తే పూసి అక్కడే చెత్త తినేస్తుంది.
మళ్ళీ ఇంకెన్ని రోజులు ఉంటాయి ఇక ఈ పెద్ద పుషాలు అయిపోతుంది ఇప్పుడు.
అయిపోతుంది, ఇంకా రెండు మూడు రోజులే ఉంది, ఇంకా రావు, కనపడవు.
ఆ తర్వాత రావు ఇక, ఇంకా కనపడవు.
ఇంకా అది ఫస్ట్ చిన్న పూసలు వెళ్ళిపోయినాయి, అప్పుడు కొన్ని వచ్చినాయి, మళ్ళీ ఇప్పుడు పెద్ద పూసలు మళ్ళీ వచ్చినాయి. ఇప్పుడు ఇదే లాస్ట్. ఇంకా మళ్ళా ఇంకా రెండు మూడు రోజులు అంతే, తర్వాత ఉండవు.
అవును, నీ పేరు చెప్పలేదు నాకు.
ఉంగయ్య కందిపాడే
ఇంకా ఈ ఊరేనా? మీ ఇద్దరు ఫ్రెండ్సా?
అన్న అన్న అవుతాడు.
అన్న అవుతాడా?
అన్న అన్న అవుతాడు. అందుకే కలిసి పోదామని లేచి వచ్చినాం, తిరుగుతాను. కానీ ఒకటే పుట్ట దొరికింది. అక్కడ ఒక పుట్ట వచ్చింది, అది కొన్నే వచ్చింది. ఇదైతే ఒక అర కేజీ కేజీ దాకా అయితే ఇవి రెండు కలిపి
తీ అవి తీయండి మరి, పీకండి. అదిగో చెదనా అది? మనం చూడొచ్చు. ఇదిగో చెద, ఇక్కడ నుంచే ఈ పుట్టగొడుగు అనేది బయటికి అయితే వస్తుంది.
ఇది తయారు చేసింది. తయారు చేసిన కాడ నుంచి
గడ్డ తయారు చేసి
గడ్డ తయారు చేసిన తర్వాత ఈ
గొడ్డలు వచ్చినాయి,
బొడ్డలు వచ్చినాయి. పూత పూత వచ్చి ఇప్పుడు పెద్దగా అయితే పెద్దగా అయితేనే కొంచెం మంచిగా కనపడతాయి. మొత్తం చిన్న చిన్నవి వచ్చినాయి కాబట్టి కొంచెం లావు అయితే ఇంకా మంచిగా సూపర్ కనపడతాయి. దీనంత లావు ఉంటే.
తింటాం కూడా బాగుంటాయి.
ఇక్కడ చెద మనకు కనిపిస్తుంది కొంచెం. ఇదిగో ఇది చెద
అదే చేత
చూస్తున్నాం కదా, ఇది చెద. ఈ పురుగులు అనమాట. ఈ పురుగు పెట్టే చెద నుంచి ఈ పుట్టగొడుగు అనేది మొలుస్తుంది. అంటే అది విత్తనం టైప్ అనమాట. అప్పుడే ఈ బయటకు. ఇంకోటి కూడా మనం చెప్పుకుంటే, ఇవి కేవలం వర్షం పడుతుంది కదా, వర్షం పడి ఉరుములు ఉరుములినప్పుడు మాత్రమే బయటకు వస్తాయని చెప్పని ఆదివాసులు చెప్తున్నారు, పెద్దలు కూడా చెప్తున్నారు. నేను కూడా చిన్నప్పుడు మా వాళ్ళు కూడా ఇదే చెప్పారు, ఉరుములకి పెద్ద పుషాలకి ఒక సంబంధం అయితే ఉంటుందని అయితే వీళ్ళు చెప్తుంటారు. ఇప్పుడు దీని ద్వారాగే వస్తుంది.
బాగా పురుగులు కిందనే ఉన్నాయి.
ఇగో ఇది మొత్తం ఇది పురుగులు అనమాట. ఈ పురుగుల ఇక్కడ ఇక్కడ ఇగో
ఇది కొత్తగా తయారు చేస్తాను, ఇక్కడ కొత్తగా చేస్తాను. నేను కొత్తగా చేస్తాను.
ఇగో చేస్తున్నా. అంటే ఈ పుట్ట పుడుతుంది అనమాట.
లోపల లోపల గడ్డలాగా తయారు చేసినాయి. అందుకే ఈ పుట్ట వల్ల ఈ పుట్టని దారి చేసేది అయ్యే దారి చేసిస్తే అవి బయటకు వస్తాయి.
ఇప్పుడు మళ్ళీ ఇది పూ ఇప్పుడు పెద్దగా అయినాక ఇక మళ్ళీ ఇది పూత వస్తుంది. పూత వచ్చిన తర్వాత మళ్ళీ అయ్యే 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 తింటాయి.
మళ్ళీ అయ్యే తింటే
మనం చూడొచ్చు. ఇగో ఇవన్నీ కూడా ఈ చెదలే.
పుట్ట కొత్త కొత్త
కొంచెం ఇంట్రెస్ట్ వినటానికి కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఒక పురుగు నుంచి రావడం, ఉరుములకి ఒక సంబంధం ఉండడం, అది కూడా పెద్ద పుషాలు అనే ఒక కాలంలో ఇవి రావడం అయితే చాలా ఇంట్రెస్టింగ్. ఇది అడవికి అడవికి పుట్టలకి ఇలా పుట్టగొడుగులకి కాలానికి ఉన్నటువంటి సంబంధం అని చెప్పుకోవాలి. ఇంకొకటి కూడా ఇలాంటి పుట్టల మీద వచ్చినటువంటి పుట్టగొడుగులను సేకరించి అనేక మంది ఆదివాసీలు కూడా జీవనం పొందుతున్న పరిస్థితి ఉంది. ఆ అడవుల్లోని ఇప్పుడు పుట్టగొడుగులతో పాటు ఇతరత్ర అడవి కాకరకాయ అని ఉంటుంది, మళ్ళీ దాంతో పాటుగా అడవి ములక్కాయ అని ఉంటుంది. ఇంకా చాలా ఉత్పత్తులు మనకు అడవిలో మనకి ఇది కనిపిస్తాయి.
కొన్ని కూడా దొరికినాయి సారు,
హిప్ప పువ్వు,
ఎండ్రకాయలు ఎండ్రకాయలు
ఎండ్రికాయలు కూడా దొరికినాయి.
ఏ ఎండ్రకాయలా
కాల్చుకుంటాయి,
ఇవి అవి అక్కడ వాగులో కొద్దిగా నీళ్ళు ఉంటే అక్కడ తిరుగుతూ ఉంటాయి.
ఎక్కడ తెచ్చావి? వాగులోనా? ఇది చూసా ఉంగయ్య పుట్టగొడుగు వీటిని పట్టుకొచ్చి వీటిని ఇట్లా మడుచుకొని జోలో పెట్టుకున్నాడు.
తిరిగి అవి ఇంకా ఎందుకంటే ఇంటికాడ ఇంకా కాల్చుకొని అయినా తినాలి.
వీటిని
ఎక్కువ దొరికితే వండుకోవాలి, ఈ రెండు దొరికినాయి కాల్చుకొని తింటాం.
కాల్చుకొని తింటావా?
కాల్చుకొని తినాలా.
కాల్చుకొని అన్నంతో తింటాం.
మళ్ళీ
ఈ
సో చాలా వరకు అయితే పుట్టగొడుగులు అయితే వచ్చాయి. అగో చేసుకొని ఎండ్రకాయలు కూడా వచ్చాయి.
పచ్చడి కూడా తయారు చేసుకోవచ్చు ఆ కారం, ఈ కారం
కారం పెట్టి
దేటిని ఏటితోని పచ్చడి
వీటితోటి ఎండ్రకాయతోటి
బండ పెట్టి నూరుతా
పచ్చడి వస్తుందా?
పచ్చడి కూడా తయారు.
నూరుకొని తింటాం.
ఎండ్రకాయ పచ్చడా?
టమాటా కాయలు టమాటా కాయలు రెండు పెట్టి రెండు మిరపకాయలు నూరి మంచిగా కాల్చి నూరుకుంటే తినాలి.
కాల్చి నూరుకొని తినాలి.
తింటేనే మంచిది, మంచి మనకి బాగుంటుంది.
బాగుంటుందా?
దగ్గు వచ్చినా పనికి వస్తుంది అది.
ఉంగయ్య పెట్టుకున్నటువంటి టోపీని కూడా ఒకసారి మీకు నేను పరిచయం చేస్తాను. ఒకసారి ఏంది ఇది? ఏం దేంతో తయారు చేస్తా? టేకాకులా?
ఏ కాకుతాం సార్
తీ తీ టేకా? అంటే
పుల్లాలు పుల్లాలు నాలుగు మూలాలు
నాలుగు మూలలు కొట్టిండు, నాలుగు మూలలు పుల్లలు పెట్టి కొడితే డొప్ప తయారైంది.
అదే బాగుంది. అంటే అడవిలో వర్షం పడితే ఇదే పెట్టుకుంటావా?
చలి పడుతుందని కొద్దిగా తలకాయ తలకుంటాని పెట్టుకుంటాం.
నేను కూడా పెట్టుకుంటా. ఇది మన ఉంగయ్య పెట్టుకున్నటువంటి టోపీ బాగుంది, చాలా బాగుంది. అంటే వర్షానికి ఇట్లా బయటకు వచ్చినప్పుడు ఇలాగ పెడతారని అయితే చెప్తున్నారు. అంటే ఏది పో వదలడు ఉంగయ్య, అడవిలో ప్రతిదీ వినియోగించుకుంటున్నాడు. అంటే వర్షం పడ్డా కూడా ఆకుల్ని డొప్పలాగా తయారు చేసుకోవడం అంటే మామూలు విషయం అయితే కాదు. ఇది పెట్టుకొని అడవి అంతా తిరిగేస్తాడు. తిరిగేసి పాపం మళ్ళీ ఆ టైంకి అయితే ఇంటికి వెళ్ళిపోతాడు. సరే మరి మనం వెళ్ళిపో వెళ్ళిపోదామా?
ఇంకా ఆకులు పెద్దగా ఉంటే పెద్ద
వెళ్ళిపోతాం సార్.
ఇంకానా?
గొడుగు అంతా తయారు చేసుకోవచ్చు.
అవునా?
చేసుకోవచ్చు, పెద్దగా చేసుకోవచ్చు.
పెద్దగా ఇంకా పెద్దగా వస్తుందా?
పెద్దగా కూడా వస్తే అంటే ఆదుకుంటాం కదా, తయారు చేసి గొడుగు అంతా తయారు చేయవచ్చు.
గొడుగుల గొడుగు అంతా తయారైపోతుంది.
కానీ మనం ఇప్పుడు చేయలే, అప్పుడు మేము చేసేది పెద్ద పెద్దగా కూడా. అప్పుడు ఇప్పుడు ఇంక అడవిల మీద వస్తేనే తయారు చేస్తాం.
ఇప్పుడు
ఈ ఊర్లో పోతే ఎటైనా పోతే ఇంకొడుగులు పట్టుకుని నేను
మరి ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోయి ఏం చేస్తావు?
ఏం చేస్తాం, ఇంకా అన్నం తింటాం.
మళ్ళీ వస్తావు అడిగి?
మళ్ళీ రావండి, ఇంకా ఎటన్నా ఇంక వేరే పనికి వెళ్తాం.
వెళ్తావా? మళ్ళీ రేపు వస్తావు అడిగి?
రేపు మళ్ళీ వస్తాం, పొద్దున్నే వస్తాం.
పొద్దునే ఇది చూ చూడొచ్చు పుట్టగొడుగులు.
రేపటి వరకే తిరుగుతాం, ఇంకా ఎల్లుండి దాకా ఇంకా లేదు. ఇంకా ఇవాళ రేపు వస్తే వస్తే, లేకపోతే లేదు.
అంతేనా? రేపు కూడా వెళ్తావు పుట్టగొడుగులకి?
వెళ్తాం రేపు వెళ్తాం.
రేపు కూడా వస్తే నాకు చెప్పు.
సరే,
నేను నేను తీసుకుంటా.
ఉరిమితేనే మళ్ళీ బయటికి వస్తాయి, లేకుండా లేదు.
అదే అదే వస్తే నాకు చెప్పండి మరి.
ఓకే ఓకే,
ఓకేనా? ఇక పుట్టగొడుగులు అయితే మనం వచ్చాం. ఆ వీడియో కూడా మంచిగా వచ్చింది. వినోదే మన కెమెరామెన్ కూడా ఇవాళ కూడా వినోదే వచ్చాడు. ఏదో పని ఉందన్నా కూడా తీసుకురావడం జరిగింది. పుట్టగొడుగులు కూడా చాలా బాగున్నాయి. లైవ్లో ఫస్ట్ టైం నేను చూశాను. ఇప్పుడు వండుకొని తింటే కూడా చాలా మజాగా ఉంటుంది. తిందాం మనం కూడా వండుకొని సాయంత్రం.
ఇంకో విషయాలు చెప్దాం చెప్పాలనుకున్నాను సార్.
ఏంటి
ఇంకో విషయం చెప్పాలనుకున్నాను, చెప్పాలా?
ఏంటి
అంటే పుట్ట అనేది ఒక పుట్ట వస్తే ఇంకో దాని పక్కన ఒక పుట్ట ఉంటుంది. అంటే అవి అంటే ఆ పుట్టలు ఏంటి రెండు భార్య భర్తలు లెక్క అన్నట్టు. అంటే పుట్టలు అన్ని చాలా ఉంటాయి, పుట్టలు ఉంటాయి కానీ అన్ని పుట్టలు రావు. కానీ అవి వస్తే రెండే వస్తాయి, ఎందుకంటే జోడి భార్య భర్తలు లెక్క అంటే దాని కనటం లెక్క ఏమో కానీ. కానీ ఒక ఒక పుట్ట దొరికిందనుకో ఇంకో పుట్ట ఎదిగితే రెండు దొరుకుతాయి జోడి. అంటే మన అన్ని పుట్టలు ఎదిగినా దొరకవు, కానీ ఒక రెండు పుట్టలు పీకితే ఇంకా అక్కడ ఉండవు. తర్వాత పోయినాకనే ఇంకో పుట్ట కనపడితే కనపడవచ్చు, మళ్ళీ అక్కడ కనపడే అనుకో ఇంకో పుట్ట దొరుకుతుంది.
ఇప్పుడు ఈ పుట్ట అంటే ఇప్పుడు ఈ పుట్టకి పుట్టకి అవునవ్వో సంబంధం ఉంటుంది అన్నమాట, భార్య భర్తల లెక్క అని వీళ్ళు చెప్తున్నారు. ఆ పుట్ట మీద పుట్టగొడుగులు వస్తే దాని పక్క దాని మీద కూడా వస్తాయంట. అది కనటము అని వీళ్ళు చెప్తారంట, ఆదివాసీలు చెప్తారంట. ఈ పక్క పక్కనే ఉంటాయంట పుట్టలు. మళ్ళీ ఆ తర్వాత చాలా దూరం వరకు ఇంకో పుట్ట అనేది ఉండదు అనేది చెప్తున్నారు, అంతేనా?
అంతే సార్.
అంటే మరి దీని పుట్ట ఎక్కడ పీకారు?
ఈ పుట్టను మళ్ళీ ఇది ఒక పుట్ట
ఇక్కడ ఉందా? అంటే అది భార్య భర్త లెక్క,
భార్య భర్త లెక్కే అంటే జోడీ కదా.
ఓకే, చూపించు నాకు ఆ పుట్ట చూపించు.
చూపిస్తాను సార్.
మరి ఇందా చెప్పలేదు నువ్వు?
అప్పుడు చెప్పలేదు సార్, మర్చిపోయినాను. ఎందుకంటే మనం లాస్ట్ పీకేటప్పుడు మీరు వస్తారు కదా, ఆ పుట్టని చెప్పలేకపోయినాము. అంటే ఇప్పుడు చూపెడతాను ఎందుకు ఉందని. అది కొద్దిగా
దీనికి బీకారా? దీనికి వచ్చి
పొలం పక్కనే ఉన్నాయి సార్, అందుకే ఆ పొలం చూసుకుంటేనే కనబడితే అది పీకినాం. తర్వాత కొంచెం అయితే ఇక్కడ వస్తుంది కదా ఈ పుట్ట అంటే మరి దేని పక్కన ఒకటి ఉండాలి కదా అనేసి కొద్దిగా అడవిలో వెళ్తే అది కనపడ్డది. అప్పుడు అప్పుడు పీకేటప్పుడు మీరు వస్తారు కదా సార్. ఇది సార్ ఈ పుట్ట
ఈ పుట్ట, అంటే ఇది అది భార్య భర్తల
భార్య భర్త లెక్క. ఇది సంవత్సరానికి అలాగే వస్తాయి.
దీంట్లో పీకేశారా?
పీకేశారు సార్.
దీంట్లో పీకేశారా?
పీకేసారు. ఇగో దానిలో బొక్కలు కనపడతాయి సార్.
ఏది?
ఇగో సార్, ఈ
ఇగో ఇవన్నీ పీకేశారు. ఇగో
పీకేసారు ఇక.
ఇది పీకిన తర్వాత మీరు అక్కడికి వచ్చారు మీరు.
ఈ పీకి అక్కడ పీకినప్పుడు మీరు వస్తారు కదా సార్.
అంటే వీళ్ళు చెప్పేది ఏంటంటే ఈ రెండు పుట్టలకి ఒక సంబంధం ఉంటుంది, ఆ పుట్టల మీదే ఈ పుట్టగొడుగులు వస్తాయని చెప్తుంటే పుట్టగొడుగులకి సంబంధం ఏం లేదు, కేవలం పుట్టకే సంబంధం, అంతేనా?
అంతే సార్, పుట్టకే సంబంధం. పుట్టుకు చెద్దగా తయారు చేసి ఒకటి వస్తే ఒకటి ఒకే ఎప్పుడైనా మేము పీకుతాం కదా, మాకు తెలుసు కదా. ఎందుకంటే ఈ పుట్ట పీకిన తర్వాత ఇంకో పుట్ట వస్తుంది కదా, అంటే ఇంకో రోజు కూడా కాదు, అదే రోజు వస్తుంది. అదే ఒకటే రోజు. అది అంటే కనేటట్టు ఇది ఒకటి అదే రోజు కనుతుంది, అదే అదే ఒక రోజు కనుతుంది.
కొట్టుంది.
ఏమో అది దానికి అప్పుడు అప్పుడు చూడలేదురా మనం, అప్పుడు చూడలేదు. ఇది ఇది కిందనే ఉన్నాయి. అది ఇప్పుడు వస్తాను
క్లోజ్ అప్ దగ్గర పెట్టు.
అట్లా. ఇప్పుడు లోపల ఇంకా లోపలే ఉన్నాయి.
చూసారుగా పుట్టగొడుగు,
ఇది అప్పుడు రాలే, ఇక పొద్దాక అట్లనే మొలుస్తూనే ఉంటాయి సార్.
ఇదిగో.
పొద్దు.
Please subscribe Jungle Times. Subscribe చేసిన తరువాత గంట బెల్ కొట్టడం మర్చిపోకండి.